Hello friends, welcome back to our channel. మీరు ఎప్పుడైనా నిమ్మకాయతో ఇన్స్టెంట్గా మెహందీ అనేది ప్రిపేర్ చేశారండి? సో చెయ్యకపోతే తప్పకుండా ఈ పద్ధతి ఒకసారి ట్రై చేయండి. సో ఇన్స్టెంట్గా మనం మెహందీ అనేది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. జస్ట్ 2 మినిట్స్లో అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ నేనైతే ఆరెంజ్ షేడ్తో మెహందీ అనేది ప్రిపేర్ చేశాను. సో డీటెయిల్డ్గా మీకైతే చెప్తాను. బిఫోర్ that ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్, ఏదో ఒకటి పర్వాలేదండి, ఏదో ఒక మిక్సింగ్ బౌల్ అనేది తీసుకోండి. ఇక్కడ నేనైతే కుంకుమ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఆరెంజ్ కలర్ షేడ్ కుంకుమ అండి ఇది. సో మీరు ఏదైనా కలర్ యూజ్ చేసుకోవచ్చు. అందులోకి నేనైతే లెమన్ అనేది స్క్వీజ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ నాకు వచ్చేసి 1 లెమన్ అనేది పట్టింది. సో ఒక్కసారి మనం ఈ కుంకుమ లెమన్లో మిక్స్ అయ్యేటట్టు మొత్తం మిక్స్ చేసుకోవాలండి. సో ఈ మాత్రం కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. మనకి లిక్విడ్ అనేది పెట్టుకోవడానికి ఉండాలి కదా మెహందీ. సో ఆ మాత్రం కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. ఇక్కడ నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మనకి పాన్ సున్నం అండి. మనకి పాన్ అనేది ప్రిపేర్ చేస్తారు కదా, సో దానికి సున్నం అంటే దొరుకుతుంది, పాన్ సున్నం అంటారు. కిరాణా షాప్స్లో మనకి అవైలబుల్ ఉంటుందండి. 5 రూపీస్ ఉంటుంది ఈ డబ్బా వచ్చేసి. సో ఒక కొంచెం క్వాంటిటీ అనేది ఒక పావు టీ స్పూన్ లాగా వేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఆ మాత్రం సరిపోతుందండి ఈ మెహందీకి వచ్చేసి. సో ఇది కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సో లమ్స్ అని లేకుండా ఒకసారి చేత్తో మంచిగా మీరు మిక్స్ చేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ నేను తీసుకునే మెహందీ వచ్చేసి 4 హ్యాండ్స్కి కరెక్ట్గా సరిపోతుందండి. సో సింపుల్ డిజైన్ అయితే 4 హ్యాండ్స్కి సరిపోతుంది. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే నేను ఒక సింపుల్ డిజైన్ అనేది ఇక్కడ ముందుగా పెన్తో డ్రా చేసుకున్నాను. సో అప్పుడు మనకు వేసుకోవడం చాలా సింపుల్ అయిపోతుంది కదా. డైరెక్ట్గా మీరు వేసుకునేటట్టయితే వేసుకోవచ్చండి. సో బిగినర్స్ ఎవరైనా ఉంటే ఈ విధంగా ఒకసారి పెన్తో డ్రా చేసి వేసుకుంటే చాలా చాలా సింపుల్గా మనం ఫిల్లింగ్ అనేది చేసేసుకుంటే అయిపోతుందండి. సో ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి మెహందీ వ్లాగ్స్ అలాగే ఇన్ఫర్మేటివ్ టిప్స్ అండ్ వ్లాగ్స్ కూడా మన ఛానల్లో డైలీ వస్తుంటాయండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం అంతా నేనైతే పెట్టుకున్నాను. మీకు లైవ్లో ఇక్కడ టెస్ట్ చేసి చూపిస్తే చూడండి. జస్ట్ ఇది మనకి డ్రై అయినంత వరకు ఉంచుకుంటే సరిపోతుందండి. ఒక 5 మినిట్స్లో డ్రై అయిపోయింది నాకైతే. సో మరి ఇక్కడ చూసినట్టయితే నేను తీసుకున్నది ఆరెంజ్ కలర్ కుంకుమ కాబట్టి ఈ విధంగా పండింది. సో న్యాచురల్గా చాలా బాగుంటుందండి ఈ కలర్. సో మీరు ఏ కలర్ కుంకుమ అయినా యూజ్ చేసుకోవచ్చు. సో వీడియోని వస్తే తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.